ఫ్రెండ్స్, నేను మీ REVATHI VLOGS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో నేనైతే మళ్ళీ ఒకసారి నాటుకోడి పులుసు బిర్యాని రైస్ అయితే ఇంట్లో స్వయంగా చేశాను. ఆ రోజు చేశాను కదా నేను కట్టెల పొయ్యి మీద. సో మా వారికి చాలా బాగా నచ్చిందంట, అందుకే మళ్ళీ ఒకసారి చేయమన్నారు. సేమ్ కట్టెల పొయ్యి మీద చేసిన టేస్ట్గానే రావాలని చెప్పారు. సో ఓకే అనేసి నేను ట్రై చేద్దాం అనేసి చేశానండి. చాలా బాగా వచ్చింది చూడండి. 1 కేజీ నాటుకోడి అయితే తీసుకొని వచ్చారన్నమాట. చాలా ఫాస్ట్గా అయితే చేయమన్నారు. సో అందుకే నేనైతే తొందరగా అయితే చేస్తున్నాను. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి పెట్టానండి. ఒక 2-3 విజిల్కి వెళ్ళాం. సో నేనైతే ఆయిల్ వేసేసి ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, టమాటా వేసేసి బాగా ఫ్రై చేసేసాను. సో ఆల్మోస్ట్ మసాలా కూడా అయితే నేను కలిపెట్టుకున్నానండి మసాలా కూడా. అందుకే ఇప్పుడైతే నేను ఆయిల్లో మసాలా కూడా వేసేస్తున్నాను. చూడండి, బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఓకేనా? వేసేసాను చూడండి. ఇలా బాగా కలబెడుతూ ఉండాలి, ఫ్రై అయిపోవాలి. అందులో పచ్చివాసన అంతా పోయేంత వరకు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. సండే కదా అనేసి 1 కేజీ మా నాటుకోడి అయితే తీసుకొని వచ్చారు ఈయన, అందుకే అయితే చేస్తున్నాను. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నానండి, సాల్ట్. అలా ఫ్రై చేయాలన్నమాట బాగా ఉడికేటప్పుడు. ఇప్పుడు చూడండి బాగా ఉడుకుతుంది, మసాలా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నేను నాటుకోడి అయితే వేస్తున్నాను ఇందులో. సేమ్ ఆ టేస్ట్. చిన్న గుడ్లు కూడా వచ్చాయండి నాటుకోడిలో. సో అవి అయితే లాస్ట్లో వేయమని చెప్పారు బాగా ఉడికిన తర్వాత. అందుకే నేనైతే పక్కన పెట్టేస్తాను. 3 గుడ్లు అయితే వచ్చాయండి చిన్నవి. సేమ్ ఆ టేస్టే కావాలన్నారు. సో నాకైతే భయంగా ఉన్నింది. సో ఆల్మోస్ట్ అయితే బాగా వచ్చేసిందండి. కట్టెల పొయ్యి మీద టేస్ట్గానే చేశాను నేనైతే, చాలా బాగా చేశాను మా వారి కోసము. మళ్ళీ ఒకసారి నాటుకోడి తీసుకొని వచ్చి ఇప్పుడైతే నేనైతే ఆల్మోస్ట్ వేసేసానండి. చికెన్ అయితే ఆల్రెడీ అంతా వేసేసాను చూడండి. బాగా కలిపెట్టాలన్నమాట, ఎందుకంటే మసాలా అన్నిటికీ పట్టాలి కదా అనేసి నేనైతే బాగా కలిపెడుతున్నాను. ఫ్రై అయిపోయింది, ఫ్రై అయిపోవాలి. ఓకేనా? ఇప్పుడు కొంతసేపు విజిల్ అయితే కుక్కర్కి అయితే మూత అయితే పెట్టేశాను. అటు సైడ్ పెట్టానండి. ఒక 3 విజిల్స్ వస్తే ఆఫ్ చేద్దామనేసి. సో రైస్ కూడా బిర్యాని రైస్ ఎలా చేస్తారు ఏంటి అనేసి కామెంట్స్లో అడిగారు చాలామంది. సో వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు చేసి చూపిస్తున్నాను. ఓకేనా? అందులో నాటుకోడి లెగ్ కూడా ఈరోజు కలర్ రైస్ చేద్దామనేసి చేశానండి నేను బిర్యాని రైసు. చూడండి, ఆల్మోస్ట్ నేను ఆయిల్ వేసాను, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశాను. టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసాను. ఇవి వచ్చేసి బిర్యానీకి సంబంధించినవి అండి. ఆకు అన్నీ వస్తాయి కదా, షర్ట్. సో అవి అయితే వేసేసాను నేను. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఆయిల్లో బాగా కలిపెడుతూ ఉండాలి.
అలా కలబెడుతూ ఉండాలి, ఫ్రై అయిపోతాయి బాగా. ఆల్మోస్ట్ ఈసారి ఏమేమి వేస్తా అన్నీ చూపిస్తాను. డాల్టా ప్యాకెట్ అండి, కొంచెం అయితే లైట్గా వేస్తున్నాను నేను డాల్టా, ఎందుకంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగా వస్తుంది, అందుకే నేను వేసాను. రైస్ ఈసారి బాగా చాలా అంటే చాలా బాగా చేస్తున్నాను. సో ఎందుకంటే ఫ్రెండ్షిప్ డే కూడా వచ్చేసింది కదా సండే అనేసి, ఓకేనా. చూడండి జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. వేస్తే చాలా బాగుంటుందండి జీడిపప్పు, మన ఇష్టం వేసుకోవచ్చు. సో నేనైతే జీడిపప్పు వేసాను, కొంచెం పెరుగు కూడా వేసాను, లైట్గా పెరుగు కూడా వేసుకోవచ్చు, బాగుంటుందండి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అలా ఫ్రై అయిపోవాలన్నమాట ఆయిల్లో. కొంచెం మసాలా ఉంటే కూడా వేసాను నేను. సో ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేస్తున్నాను. మళ్ళీ మీరు అల్లం పేస్ట్ వేయరా అని అడుగుతారు, సో అందుకే నేను అల్లం పేస్ట్ కూడా కొంచెం లైట్గా యాడ్ చేశాను. బాగా ఫ్రై అయిపోవాలన్నమాట ఆయిల్లో. సో కొంచెం బిర్యానీ ప్యాకెట్ కూడా వేస్తున్నాను చూడండి. అలాగే సాల్ట్ కూడా వేసాను, ఎందుకంటే తొందరగా ఫ్రై అయిపోతాయి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మనం ముందే చూసుకోవచ్చు, అంటే ఉప్పు ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది కూడా మనకు అర్థం అయిపోతుంది. అందుకే ఇప్పుడు యాడ్ చేశాను. బాగా ఫ్రై అయిపోవాలి, పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి, ఓకేనా. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఆయిల్ కూడా బాగా పైకి వచ్చేసింది, బాగా ఏగిపోయింది అన్నమాట, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు నేనైతే ఇంకా వాటర్ అయితే యాడ్ చేస్తాను. సో వాటర్ ఎలా అంటే 2 గ్లాసులు రైస్ తీసుకుంటే కనుక 4 గ్లాస్ వాటర్ వేయాలండి అట్లా, ఓకేనా. ఇప్పుడు నేనైతే వాటర్ యాడ్ చేసేసాను చూడండి. మనం ఆల్రెడీ సాల్ట్ కూడా వేసేసాము, ఇంకా వాటర్ వేసేసాం. కొంచెం నిమ్మపండు అయితే పిండుతున్నాను, చాలా బాగుంటుందండి. తొందరగా రైస్ కూడా తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ వస్తుందని లైట్గా నిమ్మపండు వేసుకున్నాను. అలా కలబెడుతున్నాను. ఇప్పుడు ఆ రైస్ అయితే బాగా ఉడికినాక మనం ఈ వాటర్ బాగా ఉడికిన తర్వాత మనం రైస్ యాడ్ చేయాలి. సో చూడండి ఒక 1 మినిట్కే రైస్ వాటర్ ఎలా ఉడికిపోతుందో చూడండి. సో నేను ఇప్పుడైతే రైస్ యాడ్ చేసేసాను. మనం వాటర్ ఉడికేటప్పుడు రైస్ వేయాలి, ముందే వేయకూడదు, తొందరగా అయితే అవుతుంది. ఇప్పుడు చూడండి నేను రైస్ కూడా యాడ్ చేసేసాను, చాలా బాగా వస్తుంది, తొందరగా కూడా రైస్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు కాసేపు మూత అయితే పెట్టేసుకుందాము. సో ఈ పక్క చికెన్ అయితే పెట్టాం కదా, ఇది ఎలా ఉంది అంటే చూద్దాం ఒకసారి ఇటు సైడు చూడండి. రైస్ ఆల్మోస్ట్ బాగా ఉడికిపోతుంది, బాగా వేడివేడిగా ఉంది. సో ఎందుకంటే నేనే వీడియో నేనే తీస్తున్నాను, వంట కూడా నేనే చేస్తున్నానండి, నాకు ఎవరు సపోర్ట్ లేదు, చెప్పాను కదా మీకు అందరికీ ఆల్రెడీ, మీరే నాకు సపోర్టింగ్ అంతే అన్నమాట, ఓకేనా. ఒక చేత వీడియో తీస్తున్నాను, ఒక చేత అయితే వంట చేస్తున్నానండి నేను.
చాలా కష్టం ఉంటుంది. సో ఏం చేద్దాం. ఇప్పుడైతే చూడండి, ఆల్మోస్ట్ నాటుకోడి కూర కూడా రెడీ అయితే అయిపోయింది. బాగా మసాలా ముక్కలకు పట్టింది. అలాగే ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా నేను పక్కన పెట్టాను కదా గుడ్లు, 3 గుడ్లు అయితే వేసాను చూడండి, చిన్నవి. ఇవి బాగా కలిసిపోవాలన్నమాట. బాగా కలిపెట్టేసి వాటికి కూడా మసాలా పట్టాలి కదా. ఆల్మోస్ట్ అయితే నాటుకోడి రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ అయితే మళ్ళీ పెట్టాను నేను, ఎందుకంటే గుడ్లు వేసాను కదా అనేసి. లాస్ట్లో రైస్ చూడండి, ఆల్మోస్ట్ రైస్ అయితే బాగా రెడీ అయిపోయింది. నాకు తెలిసి చాలా అంటే చాలా బాగా వచ్చేసిందండి వేడివేడిగా. రోజు చేసే కంటే ఈరోజు అన్నీ వేసి చేశానండి, చాలా బాగా వచ్చేసింది. ఆ రోజు వైట్ రైస్లో టేస్ట్ చేసాం మేము నాటుకోడి. సో ఈరోజు వచ్చేసి కలర్ రైస్లో, బిర్యానీ రైస్లో టేస్ట్ చేశానండి. ఇది కలర్ రైస్ కాదు, బిర్యాని రైస్. ఓకే, బాగా రెడీ అయిపోయింది, వేడి వేడిగా ఉంది. ఆల్మోస్ట్ బాగా రైస్ అయితే ఉడికిపోయింది. ఒక నిమిషం మూత పెట్టేద్దాం అలాగే. సో ఇది చూద్దాము, ఇది రెడీ అయిపోయిందండి నాటుకోడి. ఇందాకే గుడ్లు వేసి పెట్టాను కదా, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం. ఓకేనా, రెడీ అయిపోయిందిలేండి. అలాగే ఇవి చేస్తూ ఒక పక్క నేనైతే పెరుగు పచ్చడి కూడా రెడీ చేసేసాను. సో ఆల్మోస్ట్ పెరుగు పచ్చడి ఎలా చేస్తారేంటి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో మరి ఒకసారి చెప్తాను. పెరుగు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే యాడ్ చేశాను. ఈసారి తక్కువే, అన్నీ వేయలేదు. సో తక్కువ వేసి అవి రెండు చేస్తూ ఒక పక్క పెరుగు పచ్చడి కూడా నేను రెడీ అయితే చేసేసాను. చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారు వెయిట్ చేస్తున్నారన్నమాట, ఎందుకో ఏమో చాలా బాగా వచ్చేసింది నాటుకోడి అనేసి మళ్ళీ ఒకసారి నాతో స్వయంగా చేయించుకొని తిన్నారు. చూడండి, రైస్ అయితే పెట్టాను. నాటుకోడి కూడా ఆల్మోస్ట్ బాగా వచ్చేసిందండి. నాకైతే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గాయస్. ఓకేనా? చూడండి, ఇప్పుడు కూడా ఒక చేత వీడియో తీస్తూ ఒక చేత రైస్ అయితే పెట్టుకుంటున్నాను. ఓకేనా? చాలా బాగా వచ్చేసింది కదా, చాలా వేడిగా ఉందండి. జస్ట్ మీకోసం నేనైతే వీడియో చేసి చూపిస్తున్నాను. అన్నం పెట్టేసుకొని బిర్యాని రైస్, నాటుకోడి పులుసు, పెరుగు పచ్చడి ఎలా ఉందో ఏంటి కామెంట్ చేసి చెప్పండి గాయస్, నేను ఎలా చేశాను ఏంటి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? బాయ్. ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి. నాటుకోడి ఇష్టమైతే లైక్. బాయ్.